Amala Paul పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. జూన్ పదకొండున బిడ్డ పుట్టాడట. ఈ విషయాన్ని కాస్త ఆలస్యంగా ప్రకటించారు. తాజాగా amala paul తనకు బిడ్డ పుట్టాడంటూ చెప్పేసింది. బేబీ బాయ్ పుట్టాడని చెబుతూనే ఆ పేరును కూడా ప్రకటించేసింది. ఇలాయ్ అని పేరు పెట్టినట్లుగా చెప్పేసింది. ఇక ఇంట్లోకి బిడ్డని ఎత్తుకుని వస్తుంటే ఫ్యామిలీ మెంబర్లు ఏర్పాటు చేసిన సర్ప్రైజ్లకు షాక్ అయింది. amala paul ఇంట్లో ప్రస్తుతం ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. amala paul జగత్ దేశాయిలకు గత ఏడాది వివాహం అయిన సంగతి తెలిసిందే. ఈ ఇద్దరి డేటింగ్, ప్రేమ వ్యవహారం అంతగా బయటకు రాలేదు. సడన్ గా amala paul తన ప్రియుణ్ణి ప్రకటించేసింది. ఇక ప్రెగ్నెన్సీ విషయాన్ని కూడా ఆలస్యంగానే ప్రకటించింది. చూస్తుంటే ప్రెగ్నెంట్ అయ్యాకే ఈ జంట పెళ్లి చేసుకున్నట్లుగా కనిపిస్తుంది. మగబిడ్డ పుట్టాడంటూ తాజాగా amala paul షేర్ చేసిన వీడియో మాత్రం నెట్టింట్లో ఒక్కసారిగా ట్రెండ్ అవ్వడం మొదలు పెట్టేసింది. ఇక కొడుకు పేరు ఇలాయ్ అని పెట్టింది. ఇలాయ్ అంటే అర్థం ఏంటి? ఇలాయ్ అంటే సుప్రీం అని, గ్రేటెస్ట్ అని, అప్పర్ మోస్ట్ అని, హైయెస్ట్ అని చెప్తున్నారు. అంటే అందరికంటే ఉన్నతమైన వాడు అని అర్థం. ఇక amala paul పెళ్లి విడాకులు వ్యవహారాలు అందరికీ తెలిసిందే. దర్శకుడు విజయ్ తో ప్రేమ, పెళ్లి, విడాకులు వ్యవహారం కోలీవుడ్ ను షేక్ చేసింది. ఆ తరువాత సింగర్ తో రెండో పెళ్లి అంటూ ఫోటోలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. అదేదో పాట యాడ్ కోసం చేసిన ఫోటో షూట్ అని పెళ్లి జరగలేదని amala paul బుకాయించింది. ఇక చివరకు జగత్ దూరంలో అమల్ పాల్ కు మళ్లీ పెళ్లి, ప్రేమ దొరికింది. ఇప్పుడు amala paul కు ఓ కుటుంబం ఏర్పడింది.